420 హామీలు, 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాటల గారడీతో ప్రజలను మభ్యపెడుతుందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. ఈ మేరకు వేషాలపల్లి, కొంపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి గండ్ర వెంకటరమణారెడ్డి కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అని అధికారంలోకి వచ్చాక 100 రోజుల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి 22 నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదన్నారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకే కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేస్తూ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు బాకీ పడిందో వివరిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో ఏ వర్గాన్ని పలకరించినా అసంతృప్తి వ్యక్తమవుతుందన్నారు. రైతులకు కనీసం యూరియా దొరకని పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నెలకొన్నాయన్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తోన్నా ఎప్పుడో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. అన్ని వర్గాల ప్రజలను ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి సమయం వచ్చినప్పుడు ప్రజలే కర్రు కాల్చి వాత పెడతారని అన్నారు.
వేషాలపల్లి పూర్వ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ప్రజలను కలుసుకోవడం జరిగింది. అందులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో 6 గ్యారెంటీలు, 420 హామీలు ఇచ్చి ఒక ఇట్లాంటి ఎన్నికల ముందు ఒక కార్డు ఇచ్చింది, గ్యారెంటీ కార్డు. ఈ గ్యారెంటీ కార్డు మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఇళ్ళల్లో పెట్టుకోండి, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజులలోనే హామీలన్నీ కూడా అమలు చేస్తామని ఆ రోజు ప్రజలకు ఒక విశ్వాసం కల్పించి అధికారంలోకి వచ్చిండ్రు. మరి 100 రోజులు కాదు, ఇప్పటికి 22 నెలలు అయింది. మరి ఇప్పటి వరకు కూడా ఎన్నికల హామీలు ఏవి కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం వారి యొక్క మాటల గ్యారెంటీతోటి ఈ సమస్యలన్నింటినీ కూడా తప్పించుకొని ముందుకు పోతున్న సందర్భంలో బాధ్యత కలిగినటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఎన్నికల హామీలు అమలు చేయడం కొరకు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కొరకు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును ఈరోజు ప్రతి ఇంటికిచ్చి మరొకసారి ఎన్నికల హామీలను ప్రజలకు గుర్తు చేసి రేపు రాబో రోజుల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఉండడం కొరకు మరి ఈరోజు మా పార్టీ పిలుపు మేరకు మేము అందరం కూడా చేస్తున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, మీ ముందే ప్రజల యొక్క స్పందన ఎట్లా ఉన్నది. 2500 ఇవ్వలేదని మహిళలు వాపోతూ ఉన్నారు. కనీసం కేసీఆర్ ఉన్నప్పుడు దసరా పండుగకు చీర ఇచ్చేది 2 సంవత్సరాల నుంచి ఒక చీర కూడా మాకు రాలేదని చెప్తా ఉన్నారు. చదువుకునే విద్యార్థులకు మరి స్కూటీలు మహిళలు రాలేదని చెప్తా ఉన్నారు. నిరుద్యోగ భృతి లేదని చెప్తా ఉన్నారు. రైతులైతే కనీసం యూరియా భత్తా కూడా దొరకక మేము ఇబ్బంది పడుతున్నామని బాధపడుతూ ఉన్నారు. ఇట్లా ప్రతి వర్గాన్ని ప్రశ్నించినా పలకరించినా అందరు కూడా మరి ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలే చెప్తా ఉన్నారు.
ఇది ఒకటైతే ఉన్నది తప్పు. కానీ ఏమంటారు?
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారికి ఉండేటువంటి 60 నెలల కాల వ్యవధి లోపల 22 నెలలు అయిపోయింది. ఇక 38 నెలలు మాత్రమే వాళ్ళకు ఉన్నది. కనీసం ఇప్పటికైనా ఎన్నికల హామీలను అమలు చేసి ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇలానే కొనసాగే పరిస్థితి ఉంటే రేపు ఎప్పుడు ఇప్పటికే ఈ మున్సిపాలిటీ యొక్క కాలపరిమితి పూర్తయి సంవత్సరం అయిపోయింది, ఎన్నికలు పెట్టాల్సి ఉండే. మొత్తం కూడా స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసింది ప్రభుత్వం. గ్రామ పంచాయతీకి ఎన్నికల్లో, మున్సిపాలిటీలకు ఎన్నికల్లో, జెడ్పీటీసీలకు ఎన్నికల్లో, ఎన్నికలు ఎప్పుడైనా పెట్టినప్పుడు ప్రజలు ఓట్ల రూపంలో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వానికి సరి అయినటువంటి గుణపాఠం చెప్పాలనే సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాం. ఇది ఎందుకంటే ఒక వర్గాల ప్రజలను కాదు, రైతులను, యువకులను, మహిళలను, మరి అన్ని వర్గాల ప్రజలు, పట్టణ ప్రజలను, గ్రామీణ ప్రాంత ప్రజలను అందరినీ కూడా ఈ ప్రభుత్వం మోసం చేసింది. కాబట్టి తప్పకుండా రేపు సమయం వచ్చినప్పుడు కర్రు కాల్చి ఈ ప్రభుత్వానికి వాత పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.